హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను కమల, welcome to Maa Brundavanam. So ఈరోజు వచ్చేసి మన terracegarden లో చిన్న హార్వెస్ట్ అండి. దానికంటే ముందు మన రాధా మనోహరాలు చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. రెగ్యులర్గా వీడియో తీసి పెడదాం అనుకుంటూ ఉంటాను, బట్ ఎక్కువ పెట్టేస్తున్నానేమో అని నాకే డౌట్ అనమాట. సో ఆగిపోతూ ఉంటాను. వీళ్ళెందుకో మీకు చూపించాలని చెప్పి ఓపిక్గా దీన్ని వీడియో తీసి పెడుతున్నాను అనమాట. నిత్యం పువ్వులు ఉంటాయండి రాధా మనోహరాలు. అందులో ఇది డబుల్ పెటల్ అనమాట. సాయంత్రం పూట పువ్వులు విచ్చుకుంటాయి, ఎంత అందంగా ఉంటాయంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఎవరైనా మంచి పువ్వుల తీగ కావాలి నేల మీద వేసుకుంటేనండి ఇంకా భలే ఉంటుందన్నమాట. సో మన హార్వెస్ట్ అయితే వంకాయలతో స్టార్ట్ అయిపోయిందండి. ఇది గార్డెన్లో చిన్న వర్క్ జరుగుతుందండి, కొంచెం స్టాండ్స్ అవి పాడైనాయి, మళ్ళీ కొత్తవి చేపిస్తున్నాం అనమాట. అందుకని మొక్కలన్నీ ఒక సైడ్కి పెట్టించేసాను. సో ఇలా ఉంది ప్రస్తుతానికి. ఎక్కడ ఉన్నాయో కూడా గందరగోళంగా ఉంది అంతా. అండ్ ఇక్కడ చూసినట్లయితే guttibeera వేసానండి. ఒకే ఒక్క మొక్క సక్సెస్ అయ్యింది. సో దాంట్లోనే ఇలా 3 కాయలు వచ్చినాయండి. దీనికి కేర్ తీసుకోవడానికి కూడా ఇది ఇరుకునుందనమాట. పాలినేషన్ కూడా చేయలేదు, బట్ ఎలాగో 3 సర్వైవ్ అయినాయి, అవే సంతోషం. నెక్స్ట్ కూడా ఇంకా బాగానే పూత కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఆకు సంపింగ అండి. నిత్యం పువ్వులు, చెట్టు నిండా పువ్వులు ఎప్పుడూ కనిపిస్తున్నాయి. మన నార్మల్ సంపింగకి పువ్వులు తక్కువ వస్తాయి కదా, బట్ ఇది పాట్ వెరైటీ సంపింగ అనమాట. కాకపోతే ఒకటి ఫ్లవరింగ్ స్మెల్ అయితే ఎక్కువ లేదండి. ఫ్లవర్స్ అయితే బాగా విచ్చుకుంటున్నాయి కానీ స్మెల్ తక్కువే. అండ్ మన ముద్ద మందారాలండి, ఏంటో ఎన్ని పువ్వులున్నా ముద్ద మందారాలు కానీ మన నాటు మందారాలు కానీ ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇవి ఫ్లవర్స్ సైజ్ కూడా మరీ పెద్దగా ఉండవండి. సో అందుకు దేవుడికి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ మన మునగ చెట్టు కొన్ని ములక్కాళ్ళు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. ఈసారి ఏంటంటే కొంచెం ఆ కార్నర్స్ అనేవి కొంచెం ఎక్కువ డల్గా అయిపోయినాయి, మళ్ళీ కొంచెం ఎరువులు అందించాలి. అండ్ ఇది వచ్చేసి ఆల్ టైమ్ చిక్కుడు అనమాట. యాక్చువల్గా ఇది ఫస్ట్ బాగా పూతొచ్చింది, బట్ పూతంతా ఎందుకో నిలబడలేదు, రాలిపోయిందంతా. మేబీ సాయిల్ ప్రాబ్లమో ఏంటో, క్లైమేట్ లేకపోతే టెంపరేచర్స్ కూడా చాలా హై ఉన్నాయి కదా. ఎంత ఆల్ టైమ్ చిక్కుడైనా సరే మరీ హై టెంపరేచర్స్లో తట్టుకోవడం కష్టం అండి. ఈసారి ఏవో కొంచెం కాయలు వచ్చినాయి, చూడాలి నెక్స్ట్ టైం నుంచి ఎలా ఉంటాయో. అండ్ మన నిమ్మకాయలు అయితే రోజు మేడ మీద 3-4 రాలిపోయి కనిపిస్తూనే ఉన్నాయి. దీనికి మాత్రం చూడండి, మొత్తం కుండీలన్నీ మార్చా కానీ దీనికి మాత్రం గెత్తం వేయడం మర్చిపోతున్నా ప్రతిసారి.
ఏదైనా ఈ కాపు అయిపోయిన తర్వాత కొంచెం మళ్ళీ గత్తం అది వేసి ప్రూన్ చేసేస్తాలేండి. సో నెక్స్ట్ వచ్చే కాయలు బాగా వస్తాయి. ఇంత చిన్న కాయలు రాలిపోతున్నాయి కానీ లోపలైతే చాలా జ్యూసీగా ఉంటుందండి కాయ అయితే. చిన్న కాయలైనా వాటర్ బాగుంటుంది అనమాట, జ్యూస్ ఎక్కువ ఉంటుంది. చూడండి అన్నీ కింద పడిపోతున్నాయి, అటు ఇటు పండిపోయి. ఎప్పుడో అవసరమైనప్పుడు 2-3 కాయలు కోస్తున్నాను, ఎప్పుడైనా ఇలా హార్వెస్ట్ అప్పుడే. అండ్ బెండ పెట్టానండి, ఇవి వచ్చేసి రెడ్ బెండ అయిపోయినాయి, చూడాలి ఎన్ని కాస్తాయో. అండ్ కొంచెం కరివేపాకు కూడా కోసుకుందాము. ఈ కరివేపాకు అంటే సైట్లో కరివేపాకు అంటే అది చాలా బాగుంటుంది స్మెల్, ఇది ఎంత ఎక్కువ ఉండట్లేదు. అండ్ మన రెగ్యులర్ దొండకాయలు మధ్యలో కొంచెం తగ్గినాయి కదా, స్లో అయినాయి. I think ఇప్పుడు కొంచెం చిగురు బాగా పెడుతుంది మళ్ళీ. ఆ మధ్య మొత్తం గెత్తం అది వేయించాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం సర్దుకుంటుంది మొక్క, కొంచెం స్టార్ట్ అవుతున్నాయి కాయలు, కొంచెం పర్వాలేదు. ఈవేళ కొంచెం మోస్తరుగా కాసినాయండి, కాకపోతే చిగుర్లు బాగా కనిపిస్తున్నాయి, పూత వచ్చి చక్కగా. మేబీ నెక్స్ట్ బాగానే రావచ్చు హార్వెస్ట్లకి. కాకపోతే ఏంటంటే వింటర్లో దొండకాయలు తగ్గిపోతాయండి, దొండకాయలు సరిగ్గా కాయవు. సమ్మర్లో అయితే బాగా వస్తాయి. ఏదో అలా terracegardenలో కొంచెం అన్నా హార్వెస్ట్ వస్తున్నందుకు సంతోషించాలి. ఈ వాతావరణంలో మార్పుల వల్ల చాలా మొక్కలు అయితే కొంచెం డల్గానే ఉన్నాయి. ఎందుకంటే టెంపరేచర్స్ చూస్తున్నాం కదా, హై టెంపరేచర్స్ వచ్చేస్తున్నాయి, లేదంటే ఒకేసారి బాగా పెద్ద వర్షాలు పడిపోతున్నాయి. అలాగని పోనీ క్లైమేట్ కూల్ అవుతుందా అంటే లేదు కదా, నెక్స్ట్ డే ఎండ కాసిందంటే మళ్ళీ అంతే హీట్ ఉంటుంది. సో ఈ సడన్ క్లైమేట్ చేంజ్ అనేది మొక్కల మీద మనుషుల మీద కూడా బాగా ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఇప్పుడు చాలామంది కూడా ఫీవర్స్తోని చాలా ఇబ్బంది పడుతున్నారు. సో క్లైమేట్ అనేది ఎప్పుడైనా కొంచెం నార్మల్గా ఉంటే ఎవరైనా హ్యాపీగా ఉంటారు, మనుషులేంటి మొక్కలేంటి ఏ జీవరాశి అయినా సరే. అండ్ నిమ్మకాయలు అండి, ఇవి ఏంటైందో తెలియదు, పైన ఇలాగ మచ్చలా వచ్చేసింది. మేబీ ఏమన్నా స్ప్రే చేసినప్పుడు అయిందో లేదంటే క్లైమేట్ వల్ల తెలియట్లేదు. కింద వైపు మాత్రం మళ్ళీ బాగానే కనిపిస్తుంది, పైన ఏమో అలాగా ఒక లేయర్ ఏదో కొంచెం ఏమంటాము డార్క్గా అయిపోయిందనమాట. ఏదో ఫంగస్ ఏమో అని అనుకుంటున్నాను. ఇది ఓన్లీ నిమ్మ మొక్కలకే వచ్చిందండి, నిమ్మకి దానిమ్మలో కూడా కొంచెం కనిపిస్తుంది. సో చూడాలి కొంచెం ఏమన్నా మళ్ళీ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే కంట్రోల్లో అవ్వచ్చు. ఈ మధ్య అయితే నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయలేదు. మొక్కలన్నీ కొంచెం అటు ఇటు సందుల్లో ఎలా పడితే అలా పెట్టేసి వదిలేసాను అనమాట. సో అవన్నీ సర్దితే కొంచెం నీట్గా స్ప్రే చేసుకోవడానికి అవుతుంది.
ఇది వేరే తైవాన్ నిమ్మండి, కొంచెం ఇంకా కాయలు పెద్దవి అవుతాయి, బట్ ఇది ఏమన్నా స్ప్రెడ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో కోసేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే ఫ్రెష్ కాయలు చూపిస్తే చూడండి ఎలా ఉంటాయో. ఇవి ఇంకొంచెం సైజ్ ఇంకా పెరుగుతుందండి. ఇవి కూడా చాలా జ్యూసీగా బాగుంటున్నాయి కాయలు. ఇవన్నీ వచ్చేసి సప్తగిరి నర్సరీ నుంచి తెప్పించాను కదా, ఆ నిమ్మ అనమాట ఇది. చూసారా, మళ్ళీ చక్కగా ఫ్రెష్గా పూత అయితే వచ్చేస్తుంది. జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకుంటే నిమ్మకాయలు అయితే మాత్రం బాగా వస్తాయి చక్కగా గార్డెన్లో. స్వీట్ లైమ్ అండి, ఇది గెస్ట్ ఎప్పుడో ఒకరు గిఫ్ట్ చేశారనమాట. సో నేనైతే ఎప్పుడో స్టార్టింగ్లో మీకు చూపించే ఉంటా, స్టార్టింగ్ వీడియోస్ చూసిన వాళ్ళకి కిందన ఉండేది ఒక sweet lime and table lime. Table lime చాలా బాగా వస్తుంది కానీ స్వీట్ లైమ్ అయితే పోయిందనమాట మొక్క. ఇంకా వేయాలనుకోలేదు, ఎందుకంటే నాకు ఇవంత ఇష్టంగా తినట్లేదు, నార్మల్ లైమే ఎక్కువ యూస్ చేస్తున్నాం అనమాట. సో వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకున్నాను. ఇది గిఫ్ట్గా వచ్చింది కదా అని వేసా. నారింజ అనుకున్నాము, బట్ నారింజ కాదనమాట, స్వీట్ లైమ్ వచ్చింది. ఫ్రూట్స్ అయితే చెట్టు నిండా బాగా వచ్చినాయండి, కొంచెం కాకపోతే డ్రైగా ఉన్నాయేమో అనిపిస్తుంది. ఇవి అంత జ్యూసీగా రాలేదు వాటిలాగా. అండ్ మడిలో పెట్టిన జామ చెట్టు అనమాట, ఇప్పుడే కొంచెం పూత స్టార్ట్ అయ్యి కొంచెం కాయలు స్టార్ట్ అవుతున్నాయి. స్టార్టింగ్లో చాలా ఉండేవి జామకాయలు, బట్ ఏంటో ఇవి గ్రాఫ్టింగ్ మొక్కల వల్ల ఎందువల్ల 4-5 ఇయర్స్ అలాగా వచ్చిన తర్వాత తగ్గిపోతున్నాయి, కాయలు సరిగ్గా రావట్లేదు. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్లు అయితే అయిపోయినాయి. మొక్కలు కూడా చూపిస్తే ఎలా ఉన్నాయో ఏంటో. ఇగ్జోరాలో పింక్ వెరైటీ ఇది. అన్ని స్టాండ్స్ ఏంటంటే ఐరన్ స్టాండ్స్ ఉండేవి కదా, అవి విరిగిపోవడం వల్ల స్టాండ్స్ నుంచి మొక్కలన్నీ దించేసాము. మళ్ళీ కొత్త స్టాండ్స్ అయితే చేపిస్తున్నాము, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఫైనల్గా రాధా మనోహరాలు చూడండి పైకి ఎలా వచ్చిందో. ఇది కుండీలో ఉండేదండి, తర్వాత ఏం చేశానంటే కింద వేసేసాను అనమాట. సో అక్కడ నుంచి 3 ఫ్లోర్లు చక్కగా పాకిరింది బాగా, ఇప్పుడు పువ్వులు ఉంటూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి హార్వెస్ట్, మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో మునక్కాళ్ళు అయితే కొంచెం. సో ఇదండి ఇవాల్టి హార్వెస్ట్. సో నెక్స్ట్ హార్వెస్ట్లో ఇంకా మంచి మంచి కూరగాయలతో కలుస్తాను. Thank you for watching Maa Brundavanam.